చుట్టూ గోదావరి నది, ఎటు చూసినా ఆధ్యాత్మిక ఝరి. కాకతీయుల కాలం నాటి ఆలయం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో మోతెగడ్డ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి వైభవం. రండి, గోదావరి దాటి కొండల మధ్య కొలువైన వీరభద్రుణ్ణి దర్శిద్దాం. శివరాత్రి పర్వదినాన భద్రకాళీ సమేత వీరభద్రస్వామి కళ్యాణ వైభోగాన్ని చూసొద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో మోతె గ్రామం. ఊరికి దూరంగా, ప్రకృతికి దగ్గరగా, నది మధ్యలో గుట్టపై వీరభద్రుని ఆలయం. మహాదేవుని దర్శనం కోసం నాటు పడవలపై గోదావరిలో ప్రయాణం.
చుట్టూ గోదావరి, ఈ గోదావరి తీరంలో మధ్యలో మోతే వీరభద్రస్వామి టెంపుల్. ప్రతి శివరాత్రికి అంగరంగ వైభవంగా స్వామివారి ఉత్సవాలు, కళ్యాణం జరుగుతుంటుంది. ఈ కళ్యాణాన్ని, ఉత్సవాల్ని, స్వామివారిని దర్శించుకోవటానికి ఇక్కడ ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న స్థానికులతో పాటు చుట్టూ ఉన్నటువంటి 5 రాష్ట్రాల భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ద్వీపకల్పం టెంపుల్గా తెలంగాణలోని ఈ విధంగా ఉన్నటువంటి ఏకైక దేవాలయం ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి స్వామివారి దగ్గరికి ఇప్పుడు మనం ప్రస్తుతం పడవల ద్వారా ప్రయాణం చేస్తూ గోదావరి తీరంలో అక్కడికి చేరుకుంటున్నాం.
వీరభద్రుడు గిరిజనుల ఆరాధ్య దైవం. ఏటా శివరాత్రికి భద్రకాళీ సమేత వీరభద్రస్వామికి కళ్యాణ మహోత్సవం.
వీరభద్రస్వామి భద్రకేళి మా గిరిజనుల ఇళ్ళవేలిపోయినటువంటి ఆడపడుచామ. ఆమె జాతరకి ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 5 రాష్ట్రాల నుంచి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇటు ఎటపాక నుంచి ఆటోల ద్వారా వస్తారు. మా మోత విలేజ్ నుంచి బోట్ల ద్వారా దగ్గర దగ్గర ఒక 25-30 వేల మంది ఇటు నుంచి వస్తారు. ఇటు ఎటపాక నుంచి ఒక 60-70 వేల మంది వస్తారు.
శివరాత్రి వచ్చిందంటే భద్రాచలం మన్యంలో పండగే. తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, ఒడిషా, మహారాష్ట్రాల నుంచి గిరిజనులు కళ్యాణానికి తరలివస్తారు. గోదారి దాటి గుట్ట ఎక్కి భక్తి శ్రద్ధలతో వీరభద్రస్వామిని దర్శించుకుంటారు.
పవిత్రమైన గోదావరిలో మధ్యలో పవిత్రమైన వీరభద్ర స్వామి భద్రకెళ్ళి భక్తులండి చాలా నమ్మకం. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పానాసరం పడతారు. స్నానం చేసి వచ్చేసి దాదాపు 100 మంది పడతాయండి. ఒక 35-40 మందికి పిల్లలు కలిగిన వాళ్ళు ఉండరు. చరిత్ర ఉందండి, కాకతీయ గారి నుంచి చరిత్ర ఉంది. ఇక్కడ మనకు సతీష్ గారు ఒరిస్సా ఆంధ్ర ఎక్కడి నుంచి అండి లక్షలో జనం వస్తారు. ఈ ఏటపాక మోతండి మా ఊరికి ప్రత్యేకించి మోతగడ్డ వీరస్వామి అంటే మాకు చాలా దైవం అండి.
మోతెగడ్డ శివాలయంగా పేరున్న ఈ ఆలయాన్ని 800 ఏళ్ల క్రితం కాకతీయులు నిర్మించారని చెబుతారు. శివుని ఆజ్ఞతో దక్షవాటికను ధ్వంసం చేసిన వీరభద్రుడు గోదావరి మధ్యలో సేదదీరడానికి వచ్చి నది మధ్యన గుట్టపై వెలిసినట్టు పురాణ కథనం.
కాకతీయుల రాజుల్లో నిర్మాణం జరిగిందని చెప్తూ ఉంటారు. కాకతీయ 600 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువ సంఖ్యలో గిరిజనులు, మా ఆరాధ్యదైవంగా గిరిజనులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. తర్వాత వాళ్ళు సంతానం లేని వాళ్ళు సంతానం కానీ, లేకపోతే చదువు లేని వాళ్ళు కానీ, ఇంక ఏ రూపేణ రావాలని చెప్పేసి అని అన్ని విధాల ఇక్కడికి వచ్చి మొక్కుంటూ ఉంటారు.
నిత్య పూజలతో పాటు కళ్యాణం కూడా ఇప్పటికీ గిరిజన సంప్రదాయ పద్ధతుల్లో కొనసాగడం ఇక్కడ విశేషం. శివరాత్రి పర్వదినం తెల్లవారుజామున భద్రకాళి సమేత వీరభద్రస్వామి కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.
మా మోతగడ్డలో మాకు తెలిసి మోతగడ్డ అంటే మాకు వీరభద్రస్వామి దేవాలయమే మాకు అన్నిటికీ అని ప్రత్యేకత. ఇంకా తర్వాత ఏ దేవుడైనా శివయ్య అయినా, శివయ్య కడుపున పుట్టిన వీరభద్రస్వామి కూడా శివయ్య తర్వాత మాకు వీరభద్రస్వామి తర్వాత అని మేము నమ్ముతాం.
వందల ఏళ్ల చరిత్ర ఉన్న మోతెగడ్డ ప్రాంతం ఆధ్యాత్మికంగానే కాదు, ప్రకృతి రమణీయతకు కూడా ఆలవాలం. పర్యాటకంగా బూర్గంపాడు మోతెగడ్డ వీరభద్రస్వామి ఆలయ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని భక్తులు కోరుతున్నారు.
పోయినసారి కొంచెం కోతకు గురైంది ఇది. దీనికి ఏసీ గారు, డీసీ గారు వచ్చి దీన్ని చూసి ఎండోమెంట్లో కూడా పెట్టారు. పెట్టేసి దీన్ని డెవలప్ చేస్తామని కూడా మాటిచ్చిపోయారు. సౌకర్యాలు దీనికి ఒకటి మెయిన్ వాటర్ ఒకటి ప్రాబ్లం ఉంది. అది కూడా ఈ మన ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వరరావు గారు వచ్చి చూసిపోవడం కూడా జరిగింది. కంపల్సరీ చేపిస్తానని ఆయన గారు మాట ఇచ్చారు.
భద్రాద్రి కొత్తగూడెం అంటేనే అందాల జిల్లా. దీనికి పర్యాటక సిరులు తోడైతే ఇక తిరిగేముంది. మోతెగడ్డ ఆలయాన్ని చేరుకునేందుకు రోప్ వేతో పాటు దేవాలయంలో సోలార్ విద్యుత్ సౌకర్యం, భక్తుల రాకపోకల కోసం మరబోట్లను ఏర్పాటు చేసి తెలంగాణ పర్యాటక పటంలో బూర్గంపాడును నిలపాలని స్థానికులు కోరుతున్నారు.
చుట్టూ గోదావరి తీరం, మధ్యలో ఎత్తైనటువంటి గుట్ట మీద ప్రాచీన వీరభద్రస్వామి దేవాలయం ఇది. లక్షలాది మంది భక్తుల చేత పూజలు అందుకుంటూ ఇప్పటికీ గిరిజన సాంప్రదాయాల ప్రకారం పూజలు అందుకుంటున్నటువంటి అతి పురాతన ప్రాచీన దేవాలయం ఇది. ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి కొన్ని సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించితే మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని స్థానికంగా ఉన్నటువంటి భక్తులు కోరుతున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9, Mothe, Bhadradri Kothagudem.